హాయ్, నమస్తే, welcome to KK News. Boduppal municipality కాన్స్టిట్యున్సీలో మరి ఈరోజు మనము 13 నంబర్ వార్డు కానీ 12 నంబర్ వార్డు కానీ కొన్ని విషయంలో మాట్లాడుకున్నట్టయితే గతంలో పేపర్ కూడా వచ్చింది. ఈరోజు చాక్లెట్లు, మత్తు చాక్లెట్లు అంటే గంజాయి చాక్లెట్లు అమ్ముడు జరిగింది. ఈరోజు అంబేద్కర్ నగర్ ఫేజ్ నెంబర్ 3లో ఉన్నాం మనము. కానీ ఇది ఒక్కటి కాకుండా చాలా విషయాలు నేను చెప్పేది మీకు. ఎందుకు ఈ స్టోరీ చేస్తున్నామంటే చిన్న చిన్న పిల్లలు తెలియక చాక్లెట్లు కొనుక్కుంటారు, దానిపైన చాలా ఎఫెక్ట్ అవుతుంది. కావున చాక్లెట్ కొనేటప్పుడు కానీ పేరెంట్స్ కొంచెం చూసి ఏది కొనాలి ఏది కొనొద్దా అని దానిపైన మాట్లాడుతుంది. కానీ ఇక్కడ ఏమవుతుందంటే ఇదే 12 నంబర్ వార్డులో కానీ 13వ నంబర్ వార్డు కానీ మరి ఇక్కడ చూసుకున్నట్టయితే గతంలో చాలాసార్లు పేపర్ కూడా వచ్చడం జరిగింది. మరి ఇక్కడ ఉన్న కిరాణా దుకాణం షాపులో కానీ ఇంకా వేరే కిరాణా దుకాణం షాపులో కానీ ఒక కిరాణా దుకాణంలో గతంలో 5 కిలోల గంజాయి చాక్లెట్ దొరకడం జరిగినాయి. దానిపైన ఇప్పటి వరకు చర్యలు తీసుకుంటలేరు. దాంతో పాటు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది అనేది కూడా మేము అడుగు జరుగుతుంది. మద్యం కూడా కొన్ని షాపులల్లో విచ్చలవిడిగా అమ్ముతున్నారు అని కూడా మాకు సమాచారం వచ్చింది. మరి ఈరోజు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ చూసి చూడక ఎందుకు ఉంటుంది? ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఎందుకు చూసి చూడకుంటుంది? ఎస్ఐ కానీ సిఐ కానీ కానిస్టేబుల్ కానీ ఎందుకు చూసి చూడకుండా ఉంటారు వాళ్ళు? దీనిపైన చర్యలు తీసుకోవాలి. అంటే మీకు కానిస్టేబుల్కి ఏమైనా కట్నాలు ముడుతున్నాయా? ప్రతి నెల హప్తాలు ముడుతున్నాయా? మీకు ఏమైనా ప్యాకేజీ మాట్లాడుకున్నారా? ఎందుకని దీనిపైన చర్యలు తీసుకుంటలేరు? నిన్న మొన్న పేపర్ కూడా వచ్చింది. కావున దీనిపైన చర్యలు తీసుకోవాలి. ఇక్కడ చాలా షాపులు ఉన్నాయి, కిరాణా షాపులలో అమ్ముతురట మద్యం కానీ చాక్లెట్లు కానీ. దీనిపైన మీరు చర్యలు తీసుకోవాలని చెప్పడం జరుగుతుంది ప్రజలారా. ఎందుకంటే తెలంగాణ స్టేట్లో ఎక్కడ కానీ చిన్న చిన్న పిల్లలు, స్కూల్ పిల్లలు ఎక్కడ చాక్లెట్లు కొన్నా కానీ చూసి తీసుకోవాలి. ఇది ఒక్క ప్లేస్లో మాట్లాడేది కాదు, దాదాపు దేశం మొత్తం జరుగుతుంది. జాగ్రత్త పడాలి పిల్లలు. ఎందుకంటే ఇక మనం ఇంకో మాట చెప్పుకున్నట్టయితే ఇక్కడనే బిస్కెట్ దుకాణం ఉంటుంది, దాని back side phase 3 back side అక్కడ గంజాయి తీసుకుంటూ మరి ఒక అడ్డా పెట్టిరా అని సమాచారం వచ్చడం జరిగింది. దీనిపైన కూడా లోకల్ మన మేడిపల్లి ఉన్న పోలీస్ స్టేషన్ వాళ్ళు కూడా జాగ్రత్త పడాలి. ఎందుకంటే వాళ్ళు ఆడబిడ్డలు పోతుంటారు వస్తుంటారు, ఇబ్బంది ఉంటుంది. మరి గంజాయి అనేది చాలా డేంజరు. వాళ్ళు మత్తులో ఏం చేస్తారో అర్థం కాదు. వాళ్ళపైన కూడా చర్యలు తీసుకోవాలి. ఇంకోటి గంజాయి కూడా తీసుకోవద్దు, ఆరోగ్యం కాపాడుకోవాలి. మీరు తీసుకున్న దాంతో బలం వచ్చేది లేదు, తాకత్ వచ్చేది లేదు, కండలు పెరిగేది లేదు. మిత్రులారా మారాలి మీరు.
ఎవరైతే గంజాయి తీసుకుంటారో మిత్రులారా మారాలి, అది మంచి పద్ధతి కాదు. మేము నమ్ముకొని తల్లిదండ్రులు ఉంటారు, పేరెంట్స్ ఉంటారు, అక్క చెల్లెలు ఉంటారు, తమ్ముళ్ళు ఉంటారు, దానివల్ల ఆరోగ్యం ఖరాబ్ అయిపోతుంది. మీరు మంచి పని చేసుకోవాలని చెప్పడం జరుగుతుంది మా KK News తరపున. ఏదో మిమ్మల్ని మీద మేము కక్ష చేస్తలేము, ఎందుకంటే దీనివల్ల మీ ఆరోగ్యం ఖరాబ్ అవుతుందని చెప్పడం జరుగుతుంది. దాంతో పాటు ఇంకోటి విషయం ఏంటంటే ఆడబిడ్డలు నడవాలన్నా కూడా కష్టం, ఇబ్బందిగా ఫీల్ అవుతారు వాళ్ళు. మా దృష్టికి వచ్చి జరిగింది కూడా. దాంతో పాటు ఇక్కడ ప్రతి ఒక్క కిరాణా షాప్లో మాత్రము చాక్లెట్ విషయంలో అది చెక్ చేయాలి ఎక్సైజ్ డిపార్ట్మెంట్. ఏమేమి ఒకసారి 5 కిలోలు దొరికింది కాబట్టి ఈ మాట ఎప్పుడు జరుగుతుంది. మరి 5 కిలోలు దొరికింది అన్నప్పుడు మరి మిగతా షాప్లో చెక్ చేయాలి. దాంతో పాటు మద్యం కూడా విచ్చలవిడిగా అమ్ముతున్నారు అని సమాచారం వచ్చింది. దానిపైన ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు చర్యలు తీసుకోవాలి. ఎస్ఐ కానీ, సిఐ కానీ, పైన ఆఫీసర్లు కానీ, కానిస్టేబుల్ మరి వాళ్ళకు లంచాలు అందుతున్నాయని ప్యాకేజ్ అని మాకు కూడా అర్థమైంది. అది కరెక్ట్ కాదు. దీనిపైన చర్యలు తీసుకోవాలని చెప్పడం జరుగుతుంది. మెయిన్ ఇంపార్టెంట్ గంజాయి గురించి, గంజాయి చాక్లెట్ గురించి, చిన్న పిల్లలు ఉంటారు కాబట్టి వాళ్ళ మీద జాగ్రత్త కోసం మనం మాట్లాడుతున్నాము. ఎందుకంటే ఇటువంటిది మంచిది కాదు. వాళ్ళ పిల్లలైనా, వాళ్ళ బిడ్డలైనా మన బిడ్డలు, వాళ్ళు హెల్త్గా ఉండాలి. చాలా మంది ఇబ్బందిగా మనం చూస్తున్నాం కూడా. గతంలో హాస్టల్లో కూడా, హాస్టల్ ముందే చాక్లెట్ అమ్మితే ఆ పిల్లలకు కూడా ఇబ్బంది అయ్యి కూడా గతంలో హాస్పిటల్ వాళ్ళు పాలయ్యారు, చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. దానిపైన మనము అందుకే మనం ఆ దృష్టికి వస్తే ఈరోజు ఒకసారి మీరు మేల్కోవాలని చేస్తున్నాము. 12వ వార్డు కానీ 13వ వార్డు కానీ ఇక్కడ ఉన్న లోకల్ కార్పొరేటర్లు కూడా మీకు తెలియకుండా జరుగుతలేవు. మీకు తెలుసో తెలియదు, మాకు తెలియదు, కానీ దీనిపైన మీరు చర్య తీసుకోవాలి నాయకులారా. ఇటు 12వ వార్డు కానీ 13వ వార్డు కార్పొరేటర్లు కానీ దానిపైన చర్యలు తీసుకోవాలి. ఇక్కడ అన్యాయం జరుగుతుంది, దానిపైన చర్యలు తీసుకొని మరి మీ దృష్టికి వచ్చిందో రాలేదో దీనిపైన అది చర్యలు తీసుకొని వాళ్ళు పట్టించుకొని ఇట్లాంటి మద్యం అమ్మకుండా, ఇటువంటి చాక్లెట్లు అమ్మకుండా మీరు పట్టించుకోవాలి. ఈ 12 కానీ 13 వార్డు కానీ రెండు వార్డులకు కలిసి ఇక్కడ మన కార్పొరేటర్ ఉన్నారు, మీరు పట్టించుకోవాలని మీ దృష్టి తీసుకొస్తున్నా. Thank you. తక్షణమే ఇటు గంజాయి చాక్లెట్ విషయంలో, ఇటు మద్యం విషయంలో చర్యలు తీసుకోవాలని చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.